నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
తిమోతికి రాసినటువంటి రెండవ పత్రిక 1వ అధ్యాయం 9-10 వచనాలు. మన క్రియలను బట్టి కాక తన స్వకీయ సంకల్పమును బట్టి అనాది కాలముననే క్రీస్తు యేసునందు మనకు అనుగ్రహింపబడినదియు క్రీస్తు యేసును మన రక్షకుని ప్రత్యక్షత వలన బయలుపరచబడినదియునైనా తన కృపను బట్టి మనల్ని రక్షించి పరిశుద్ధమైన పిలుపుతో ఆయన మనల్ని పిలిచెను. ఆ క్రీస్తు యేసు మరణమును నిరర్ధకం చేసి జీవమును అక్షయతను సువార్త వలన వెలుగులోనికి తెచ్చెను. ఒకసారి ఇంగ్లీష్ బైబిల్లో ఏమి రాసిందో చదువుతానండి. 2 Timothy chapter 1 verse 9. Who has saved us and called us to a holy life, not because of anything we have done, but because of his own purpose and grace అని చెప్పి అపోస్తలుడైనటువంటి పౌలు తిమోతికి రాసినటువంటి రెండవ పత్రికలో చెప్తాడండి. దాని గురించి మనము ఈ దినమున కొద్దిసేపు క్లుప్తంగా ధ్యానిస్తాం. చాలామంది రక్షింపబడిన తర్వాత, అంటే రక్షణ అనుభవంలోనికి వచ్చిన తర్వాత, ఎందుకంటే రక్షణ అనుభవము అనేటటువంటిది ఒకటి ఉంది. ఆ అనుభవంలోనికి వచ్చిన తర్వాత, దేవుని యొక్క ఆత్మచేత నింపబడ్డ తర్వాత, ఆ పరిశుద్ధాత్మ యొక్క మధురమైనటువంటి అనుభవమును జీవితంలో అనుభవించిన తర్వాత చాలామంది వాళ్ళకు వచ్చేటటువంటి మొదటి ఆలోచనలు, ఆ సమయంలో వచ్చేటటువంటి తలంపులు ఏ విధంగా ఉంటాయంటే, దేవుని యొక్క పరిచర్య చేయాలి, లేదంటే దేవుడు నన్ను పిలుస్తున్నాడేమో అని చెప్పి అనుకోవడం ఒకటి. రక్షింపబడిన తర్వాత చాలామంది తోటి సహవాసులు కూడా నువ్వు సేవ చేయాలి, పరిచర్య చేయాలి అని చెప్పడం అనేటటువంటిది ఒకటి. ఇవన్నీ కూడా సేవను గురించినటువంటి పిలుపు అనేటటువంటి దాని గురించి ఆలోచించడము, తలపోయడము, సంభాషించడము ఈ విధంగా ఉంటుంది ఎప్పుడు రక్షించబడిన తర్వాత. అయితే దాన్ని మనం కాదని చెప్పి చెప్పడం లేదు, కానీ తప్పు ఏమీ పట్టడం లేదు. కానీ ఒక ముఖ్యమైనటువంటి విషయం దానికి జత చేసి మనము మాట్లాడుకుంటాం. అది ఏమిటి అంటే, దేవుని యొక్క పిలుపు కేవలము సేవకి సంబంధించినటువంటి పిలుపు మాత్రమే కాదు. దేవుడు మనల్ని రక్షణలోనికి పిలిచేటటువంటి దేవుడు, పిలుస్తున్నటువంటి దేవుడు. ఆయన పిలుపు అనేటటువంటిది ఒకటి ఉంది. ఆయన పిలుపు మనల్ని రక్షిస్తుంది.
ఆ రక్షణ పిలుపు అనేటటువంటిది దేవుని యొక్క సార్వభౌమాధికారం మీద ఆధారపడినటువంటిది. నీ రక్షణ అనేటటువంటిది దేవుని పిలుపు మీద ఆధారపడింది. నీ సంకల్పం మీద, నీ యొక్క బుద్ధి మీద, నీ మంచితనం మీద, నీ యొక్క సంఘం మీద, దేని మీద ఆధారపడి నువ్వు రక్షింపబడలే. రక్షింపబడిన అనుభవంలోనికి కూడా నువ్వు రాలే. నీ యొక్క రక్షణ అనుభవము పూర్తిగా మినహాయింపు లేకుండా దేవుని యొక్క పిలుపు మీద ఆధారపడింది. అది చాలా ముఖ్యమైనటువంటి పిలుపు అండి. అయితే క్రైస్తవుని జీవితంలో ఇంకా కొన్ని పిలుపులు ఉన్నాయి. సేవను గురించినటువంటి పిలుపు. ఆ సేవలోకి వచ్చిన తర్వాత ఏ సేవ, ఏ సేవకుడుగా అంటే ఇప్పుడు అపోస్తలైనటువంటి పౌలు ఎఫెసీకి రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 12, 13 అక్కడ వచనాల్లో ఏమంటాడంటే, దేవుడు కొంతమందిని అపోస్తలుగా పిలిచాడు, కొంతమందిని ఆయన ప్రవక్తలుగా పిలిచాడు, కొంతమందిని సువార్తికులుగా పిలిచాడు, కొంతమంది పాస్టర్లుగా పిలిచాడు, సంఘ కాపులుగా పిలిచాడు, కొంతమందిని ఆయన ఉపదేశించేటటువంటి వారిగా పిలిచాడు, టీచర్స్గా పిలిచాడు అని చెప్పి 5-fold ministry గురించి రాయబడింది. ఇవన్నీ పిలుపుకి సంబంధించినటువంటివి. ప్రతి వ్యక్తికి వారి యొక్క క్రైస్తవ జీవితంలో ఒక ప్రత్యేకమైనటువంటి నిర్దిష్టమైనటువంటి పిలుపు అనేటటువంటిది ఉంటుంది, సేవకు సంబంధించినటువంటిది. దాని గురించి మనం మాట్లాడడంలే. దానికంటే ముందుగా వీటన్నిటికీ చాలా ముఖ్యమైనటువంటిది సేవకి, నీ రక్షణకి అన్నిటికంటే ముఖ్యమైనటువంటిది ఏమిటి అంటే ఇంకొక పిలుపు అనేటటువంటిది ఒకటి ఉంది. అది ఏంటి అంటే అపోస్తలైనటువంటి పౌలు తిమోతికి రాసేటప్పుడు ఏమని చెప్పి రాస్తాడంటే, we are called to live a holy life. పరిశుద్ధంగా జీవించుటకు పరిశుద్ధమైనటువంటి పిలుపు చేత దేవుని చేత మీరు పిలువబడ్డారు అనేటటువంటిది అత్యంత ముఖ్యమైనటువంటి విషయం, అత్యంత ముఖ్యమైనటువంటి ప్రకటన అపోస్తలైన పౌలు చేసినటువంటి పరిశుద్ధంగా ఉండటకు మీరు పిలువబడ్డారు అనేటటువంటి మాట. నీ రక్షణ దేవుని పిలుపు మీద ఆధారపడింది. నీ మినిస్ట్రీ అనేటటువంటిది, సేవ అనేటటువంటిది దేవుని యొక్క పిలుపు మీద, ఏ పిలుపు ఇచ్చాడో దాని మీద ఆధారపడింది. అదేవిధంగా దేవుడు ఈ విధంగా పిలిచినటువంటి దేవుడు, ఇటు ఈ పిలుపులన్నీ ఇచ్చినటువంటి దేవుడు నిన్ను పరిశుద్ధంగా ఉండటం కూడా ఆయన పిలిచాడు. అది ఓవర్లుక్ చేయడం, అది అంత ముఖ్యమైనటువంటిది కాదు అనుకోవడం నీ క్రైస్తవ జీవితంలో, ముఖ్యంగా ప్రారంభ దశలో నువ్వు ఇప్పుడిప్పుడే రక్షింపబడినటువంటి వాడవు, రక్షింపబడినటువంటి దానవు, యేసు ప్రభు రక్షణలోనికి అనుభవంలోనికి వచ్చావు, పరిశుద్ధాత్మతో నింపబడ్డావు, చర్చికి పోతూ ఉన్నావు. ఈ సమయంలో నీకు అత్యంత ముఖ్యమైనటువంటిది, నీ జీవితాన్ని కట్టేది, క్రీస్తు ప్రభుకి నిన్ను సమీపంగా తెచ్చేటటువంటిది, ఆయన స్వరాన్ని వినేటట్లు చేసేటటువంటిది, ఆయనకి ప్రీతికరంగా నడుచుకునేటట్లు చేసేటటువంటిది ఏమిటి అంటే నీ యొక్క జీవితము అనేటటువంటిది పరిశుద్ధతలో కొనసాగాల. పరిశుద్ధంగా జీవించబడ్డకు నువ్వు పిలువబడ్డావు. దేవుడు ఎవరినైనా పిలిస్తే వారిని ప్రత్యేకిస్తాడు. ప్రత్యేకిస్తాడు అనేటటువంటి పదానికి ఇంకొక పర్యాయ పదం ఏంటంటే, దేవుడు వారిని వేరుపరుస్తాడు, సపరేట్ చేస్తాడు. ఇశ్రాయేలీయుల్ని దేవుడు ఐగుప్తు దేశంలో నుంచి బయటికి తోడుకొని వచ్చాడు, వారిని పిలిచాడు. ఇశ్రాయేల్ని దేవుడు పిలిచాడు. God called Israel. Israel అంటే ఇక్కడ నా మాట ఇస్రాయేల్ దేశం అని అర్థం. ఏమండి, దేవుడు పిలిచాడు. ఈ ఐగుప్తు అనేటటువంటిది లోకానికి సాదృశ్యం. ఈ లోకంలో నుంచి తను ఏర్పాటు చేసుకున్నటువంటి, తన మహిమ కోసం ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ ఇశ్రాయేలు జనాంగాన్ని దేవుడు బయటికి రండి అని చెప్పి పిలిచాడు. ఎక్కడి నుంచి? లోకంలో నుంచి బయటికి రండి అని చెప్పి పిలిచాడు. ఆ పిలిచినటువంటి వారిని ఆయన ప్రత్యేకించాడు. ఆ పిలుపులోనే సపరేషన్ అనేటటువంటిది ఒకటి ఉంది. ఇక నుంచి అంతకుముందు వాళ్ళు ఐగుప్తు దేశంలో జీవించినప్పుడు, ఈ పిలుపు పిలవక ముందు ఐగుప్తు దేశంలో జీవించేటటువంటి వారు, ఆ ఐగుప్తు దేశం యొక్క ఆచారాలు, పద్ధతులు, దాని యొక్క రీతి రివాజు, దాని యొక్క ధర్మాలు, దాని యొక్క విలువలు, దాని యొక్క ప్రమాణాలు ఇక నుంచి ఇస్రాయేలీలు ఆచరించేదానికి, అనుసరించేదానికి, వెంబడించేదానికి వీలు లేదు. ఈ పిలుపు వారిని ఐగుప్తు దేశం నుంచి బయటికి తీసుకొని వచ్చి ఒక ప్రత్యేకమైనటువంటి జనంగా, దేవుని యొక్క సొత్తుగా, దేవుని యొక్క ప్రజగా వాళ్ళని మార్చివేసింది. ఆ పిలుపులో ఆ బలం ఉంది, ఆ పిలుపులో ఆ శక్తి ఉంది. అంటే ఈ పిలుపు అనేటటువంటిది దేవుని యొక్క పిలుపు. ఒక దేశమైనా సరే, ఒక వ్యక్తి అయినా సరే, ఎవరినైనా సరే వాళ్ళని వేరుపరుస్తుంది, ప్రత్యేకిస్తుంది. ఈ సమయంలో మీకు ఒక అనుమానము, ఒక సందేహం రావచ్చు. వేరుపరచడము దేని నుంచి, ప్రత్యేకించడము దేనికోసం? They are separated from what? Israel దేశము ఐగుప్తు దేశం నుంచి సపరేట్ చేయబడింది, వేరు చేయబడింది, బయటికి తీసుకొని వచ్చాడు. సీనాయి పర్వతం దగ్గర నిబంధన చేశాడు, ఆజ్ఞలు ఇచ్చాడు, ప్రత్యక్ష గుడారాన్ని ఇచ్చాడు, పరిశుద్ధంగా బ్రతకమని చెప్పి ఏ ఏ ఆజ్ఞలు ఆచరించాలో ఆయన్ని వివరించాడు, నడిపించుకుంటూ పోతున్నాడు. ఇక నుంచి వాళ్ళు అంతకుముందు వాళ్ళు ఆచరించినటువంటి విధానాలు, పద్ధతులు ఆచరించేదానికి లేదు. కొత్తవి ఉనికిలోనికి వచ్చినాయి. భిన్నమైనటువంటి ఆజ్ఞలు, భిన్నమైనటువంటి ఆచారాలు, భిన్నమైనటువంటి పద్ధతులు. దేవుణ్ణి సమీపించేదానికి, పొరుగువారితో ప్రవర్తించేదానికి, కుటుంబ సంబంధంలో ప్రతి దగ్గర కూడా భిన్నమైనటువంటి ప్రమాణాలు, భిన్నమైనటువంటి విలువలు అనేటటువంటి వచ్చినాయి. వేరుపరచబడ్డారు. ఎవరి నుంచి వేరుపరచబడ్డారు? ఐగుప్తు దేశం నుంచి వేరుపరచబడ్డారు. ఏమండి, ఇక్కడంతా మారిపోతూ ఉంది.
ఈ పిలుపులో వేరుపరచబడ్డము, సపరేట్ చేయబడ్డము అనేటటువంటి ఒక భావన అంతర్లీనంగా ఇమిడిపోయింది. అదేవిధంగా నిన్ను దేవుడు రక్షణలోనికి పిలిచినప్పుడు దేవుడు నిన్ను లోకము నుంచి వేరుపరుస్తాడు, లోకము నుంచి నిన్ను ప్రత్యేకిస్తాడు. ఈ పిలుపు రాకముందు, రక్షణలోనికి, రక్షణ అనుభవంలోనికి నువ్వు ప్రవేశించకముందు, పరిశుద్ధాత్మను నువ్వు పొందుకోకముందు, ఆ దేవుని యొక్క ఆత్మ యొక్క ఆనందమును, సంతోషాన్ని నీవు అనుభవించకముందు లోకంలో నువ్వు జీవిస్తూ, లోకాన్ని అనుసరిస్తూ, దాని రీతిని రివాజుని పాటిస్తూ, ఆ లోకం యొక్క విలువలను నీ విలువలుగా చేసుకుని, ఆ లోకం యొక్క ప్రమాణాలు నీ ప్రమాణాలుగా చేసుకుని, ఆ లోకం యొక్క ఆశలు నీ ఆశలుగా చేసుకుని, వాటి కోసం తాపత్రయపడుతూ వాటి ప్రకారము జీవించాలని నీ జీవితాన్ని పూర్తిగా మలుచుకొని దాని ప్రకారము నీ జీవితము ఉంటూ ఉండేటటువంటి అవన్నీ కూడా పాత ఆశలు, అదంతా కూడా పాత జీవితము. దేవుని యొక్క పిలుపు నిన్ను ఆ లోకంలో నుంచి బయటికి తీసుకొని వచ్చి, లాక్కొని వచ్చి వేరుపరిచింది, ప్రత్యేకించింది. ప్రత్యేకించి ఆ దేవుని యొక్క పిలుపు నిన్ను పరిశుద్ధంగా జీవించుము అని చెప్పి దేవుని యొక్క వాక్యము నీకు బోధిస్తుంది. అంతకుముందు నువ్వు లోకంలో జీవించినటువంటి విధానాలు, దాని యొక్క పద్ధతులు, దాని యొక్క ఆచారాలు, దాని రీతి రివాజు, దాని యొక్క విలువలు, ప్రమాణాలు అనేటటువంటివి నువ్వు వదిలి వేసుకోవాలి. కొత్త విలువలు, కొత్త ప్రమాణాలు, కొత్త ఆశలు, నిరీక్షణ అనేటటువంటివి దేవుని వాక్యం ద్వారా, పరిశుద్ధాత్మ ద్వారా నీకు ఇవ్వబడతాయి. పాత నమూనాలో నుంచి, ఆ మోల్డ్లో నుంచి నువ్వు బయటికి లాగబడి కొత్త రూపాన్ని నువ్వు సంతరింప చేసుకుంటూ ఉన్నావు. నిన్ను దేవుడు పిలిచినటువంటి పిలుపులోనే నువ్వు వేరు చేయబడ్డావు, దాంట్లో ప్రత్యేకించబడ్డావు. ప్రత్యేకించబడి నువ్వు పరిశుద్ధంగా జీవించబడేదానికి నియమింపబడ్డావు, ఏర్పాటు చేయబడ్డావు. ఆ విధంగా దేవుని చేత ఆజ్ఞాపించబడ్డావు. ఇది ఒక ఆప్షన్ కాదు, ఇది నీ చాయిస్ లేదు. రక్షింపబడినటువంటి వాళ్ళు ఖచ్చితంగా నిశ్చయంగా దేవుని యొక్క పరిశుద్ధతని వాళ్ళు పాటించాలా, ఆచరించాలా, అనుసరించాలా, వెంబడించాలా. వేరు చేయబడ్డం అనేటటువంటిది ఈ పిలుపులో ఉంది. ఎందుకు వేరు చేయబడ్డావు? పరిశుద్ధంగా బ్రతికేదానికి నువ్వు వేరు చేయబడ్డావు. ఒక విషయాన్ని చెప్పి ముందుకు పోతాను. లోకం నుంచి నువ్వు వేరు చేయబడి ప్రత్యేకించబడి పరిశుద్ధంగా జీవించమని చెప్పి దేవుడు నీతో చెప్పినప్పుడు దాని యొక్క అర్థము లోకాన్ని విడిచిపెట్టమని చెప్పడం లే, సమాజాన్ని విడిచిపెట్టమని చెప్పి చెప్పడం లే. నీ కుటుంబాన్ని, నీ భార్యని, నీ పిల్లల్ని, నీ తల్లిదండ్రుల్ని, నీ బంధువుల్ని విడిచిపెట్టి ఎక్కడో అరణ్యంలోనికి పోయి ధ్యానించుకుంటూ దేవుడిగా సమీపంగా రమ్మని చెప్పి అటువంటి పిలుపు కాదది. కొన్ని కొన్ని సంస్కృతుల్లో దేవుణ్ణి తెలుసుకునేదానికి, సమీపంగా వచ్చేదానికి కొంతమంది వ్యక్తులు ఆ విధంగా చేశారు అని చెప్పి చెప్తూ ఉంటారు. సమాజం నుంచి వేరైపోవడం, కుటుంబం నుంచి వేరైపోవడం, బంధువుల నుంచి వేరైపోవడం, వృత్తి వ్యాపారం నుంచి వేరైపోవడం, వేరైపోయి అన్నీ వదిలేసుకుని ఎక్కడో ఒక ఏకాంత ప్రదేశంలో దేవుణ్ణి ధ్యానించుకోవడము, సమీపించడము, మోక్షం సంపాదించుకునే దానికి ప్రయత్నించడము, దేవుణ్ణి తెలుసుకునే, ఇవన్నీ కూడా కొన్ని కొన్ని సంస్కృతుల్లో ఉంటాయి. ఆ విధంగా చేశారేమో. క్రైస్తవ జీవితంలో పరిశుద్ధంగా బ్రతకడము అనేటటువంటిది దేవుని యొక్క పిలుపు. నువ్వు పరిశుద్ధంగా జీవించాలి అని చెప్పేటటువంటి, జీవించమని చెప్పే జీవించాలి అనేటటువంటి దేవుడి యొక్క చిత్తము, దేవుడి యొక్క ఆజ్ఞ. దానికోసం ఇవేవి కూడా నువ్వు వదిలిపెట్టవు. నువ్వు సన్యాసిగా మారవు, ఒక మోనస్ట్రీలో పోయి చేరవు. You don't become a monk just because you have been saved. That is not separation from the world. లోకం నుంచి వేరుపరచబడ్డము, ప్రత్యేకంగా జీవించడం అంటే పరిశుద్ధంగా జీవించమని దాని యొక్క అర్థం, కానీ దీన్ని వదిలిపెట్టమని చెప్పి అర్థము కాదు. వదిలిపెట్టమని చెప్పి అర్థం కాదు. దేవుని యొక్క పిలుపు నిన్ను లోకం నుంచి వేరుపరుస్తుంది. వేరుపరిచిన తర్వాత పరిశుద్ధంగా జీవించమని చెప్పి దేవుని యొక్క పిలుపు నీకు తెలియజేస్తుంది. ఆ పరిశుద్ధంగా జీవించడం అనేటటువంటిది నీ జీవితంలో అత్యంత ముఖ్యమైనటువంటి పిలుపు. That is the most important calling, a calling to live holy life. It is a calling from God. God has called you to be saved. దేవుని యొక్క నీ రక్షణలో దేవుని యొక్క పిలుపు ఉంది. ఆయన పిలిస్తేనే నువ్వు రక్షింపబడ్డావు. నీ సంకల్పం కాదు, నీ పరిస్థితులు కాదు, మీ తల్లిదండ్రులు కాదు, ఏమి కాదు. It is in the heart of God. It was in his eternal purposes that you be saved. ఏమండి, మిగిలినవన్నీ కూడా తర్వాత వస్తాయి. తర్వాత నువ్వు ఆన్సర్ చేస్తావు, then you become saved. కానీ fundamentally and in foremost sense the call came from the sovereign Lord. అక్కడి నుంచి వచ్చింది ఆ పిలుపు. నిన్ను రక్షించింది, రక్షించి నిన్ను వేరుపరిచింది, వేరుపరిచి పరిశుద్ధంగా జీవించమని చెప్పి.
నీ జీవితంలో అత్యంత ముఖ్యమైనటువంటిది ఈ పరిశుద్ధంగా జీవించడం అనేటటువంటి. ఈ పరిశుద్ధంగా జీవించడం అనేటటువంటిది నేను లిస్ట్ చేసి ఇది చేయాలా, ఇది చేయకూడదు, ఇది చేయాలా, ఇది చేయకూడదు, you do this and you don't do this, you do this, you don't this, I'm not going to give a list of dos and don'ts. అది నా పర్పస్ కాదు. ఇక్కడ నీ జీవితంలో అత్యంత ముఖ్యమైనటువంటి కాల్ అనేటటువంటిది ఒకటి ఉంది. అది పరిశుద్ధంగా జీవించుటకు పిలువబడినటువంటి దేవుని యొక్క పిలుపు. పరిశుద్ధమైనటువంటి పిలుపుతో దేవుడు నిన్ను పిలిచాడు. దాని యొక్క ఉద్దేశం ఏంటంటే నువ్వు పరిశుద్ధంగా జీవించడం. వేరుపరచడము అనేటటువంటి దాంట్లోనే ఆ భావం ఉందండి. You are separated from the world, you are separated from the ways of the world, you are separated from the lust of the world. ఈ లోకంలో ఉండేటటువంటి దాని యొక్క ఆశలు, దాని యొక్క దుర్నీతి, ఈ లోకాశలు. అపోస్తలుడైనటువంటి యోహాను రాస్తాడు కదండి, ఈ లోకాశ అవన్నీ కూడా సమస్తము గతించిపోతూ ఉన్నాయి. ఈ లోకాశ, నేత్రాశ, జీవపు డంబం అనేటటువంటి దేవుడికి సంబంధించినటువంటిది కాదు. వాటన్నిటి నుంచి నువ్వు వేరుపరచబడ్డావు. పరిశుద్ధంగా, ప్రత్యేకంగా దేవుని కోసం జీవించేదానికి నువ్వు పిలువబడ్డావు. క్రైస్తవుని యొక్క మొట్టమొదటి పిలుపు అది. సేవకు సంబంధించినటువంటి పిలుపు కాదు అది. సేవకి సంబంధించినటువంటి పిలుపు దేవుడు నీకు ఇస్తాడు. అందరూ సేవకులుగా పిలువబడలేదు కదా. సేవకులుగా పిలువబడినటువంటి వాళ్ళు కూడా ప్రతి ఒక్క ప్రత్యేకమైనటువంటి పిలుపులు ఉంటాయి. కొంతమందిని దేవుడు ఏం చేశాడు? అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 4:12-13 ఏమంటాడండి ఆయన? కొంతమందిని దేవుడు అపోస్తలుగా నియమించను, కొంతమందిని దేవుడు ప్రవక్తలుగా, కొంతమందిని సువార్థికులుగా, కొంతమందిని సంఘ కాపరులుగా, కొంతమందిని ఉపదేశకులుగా ఆయన నియమించాడు. ఒక్కొక్క స్లాట్లో ఆయన సార్వభౌమాధికారం, ఆయన సంకల్పము చొప్పున నియమించుకుంటూ వచ్చాడు. అది పిలుపే. నీకు ఏ పిలుపు ఉంది? అద్భుతములు చేసేటటువంటి, ఆశ్చర్య కార్యములు చేసేటటువంటి ఒక రకమైనటువంటి పిలుప, ప్రవచించేటటువంటి పిలుప, బోధించి ఉపదేశం చేసి సంఘాన్ని ఎడిఫై చేసి స్ట్రెంగ్తన్ చేసేటటువంటి ఆ టీచింగ్ అనేటటువంటి ఆ పిలుప, ప్రవచించేటటువంటి పిలుప. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఆయన పిలుస్తూ ఉంటాడు ప్రత్యేకించి. కానీ అందరూ మాత్రం, ప్రతి ఒక్కరూ మాత్రం వాళ్ళకి ఇవ్వబడినటువంటి పిలుపు ఏంటంటే పరిశుద్ధంగా జీవించడం అనేది. దేవుడు ఇశ్రాయేల్ని ఐగుప్తులో నుంచి తీసుకొని వచ్చినప్పుడు సీనాయి పర్వతం దగ్గర దేవుడు వాళ్ళతోటి ఒక ప్రత్యేకమైనటువంటి క్రియను చేశాడు. అది ఏమిటి అంటే నిబంధన అనేటటువంటిది చేశాడు. ఆ నిబంధన దేవుడు తన ప్రజలతో చేసినటువంటి నిబంధన అనేటటువంటిది ఈ ఇశ్రాయేల్ ప్రజల్ని భూలోకంలో ఉండే సమస్తమైనటువంటి జనులందరికంటే భిన్నమైనటువంటి ప్రజలుగా, ప్రత్యేకమైనటువంటి జనంగా, దేవుని యొక్క ప్రజలుగా, దేవుని యొక్క సొత్తుగా చేసింది ఆ నిబంధన అనేటటువంటిది. ఆ నిబంధన చేసినప్పుడు ప్రోక్షింపబడినటువంటి రక్తము, ముందు నువ్వు ఎట్లుండేటటువంటి వాడివి, ఇప్పుడు ఏ విధంగా ఉన్నావు, అంతకుముందు నీకు ఎటువంటి ఆశలు ఉండేటటువంటివి, ఇప్పుడు నీకు ఎటువంటి ఆశలు ఉన్నాయి, అంతకుముందు నీకు ఎటువంటి కోరికలు ఉండేటటువంటివి, ఇప్పుడు నీకు ఏ కోరికలు ఉన్నాయి, అంతకుముందు నీ భాష ఏ విధంగా ఉండేటటువంటిది, ఇప్పుడు నీ భాష ఏ విధంగా ఉంది, ప్రతి ఒక్కటి పూర్వపు జీవితానికి భిన్నంగా ఈ పరిశుద్ధ జీవితము నిన్ను నిలబెడుతుంది. దానికోసమే నువ్వు పిలువబడ్డావు. మొట్టమొదటిది అది. సేవకి పిలుపు వస్తుంది. సేవలో నీ పిలుపేంటో అది కూడా దేవుడు బయలుపరుస్తాడు. దానికి ప్రత్యేకంగా దేవుడు నీకు కావలసినటువంటి ఆ యొక్క ఎక్విప్మెంట్ని, లేదంటే ఆ ప్రత్యేకమైనటువంటి పిలుపును, ఆ శక్తిని, ఆ బలాన్ని నీకు ఇస్తాడు. అవన్నీ కూడా వస్తాయి. కానీ ప్రతి ఒక్కరు కూడా, అపోస్తలుడైనా సరే, ఏమండి, ప్రవక్త అయినా సరే, సువార్థికుడైనా సరే, సంఘ కాపరైనా సరే, ఉపదేశించేటటువంటి వాడైనా సరే, సంఘంలో పరిచయం ఎవడైనా సరే, ప్రతి ఒక్కడు కూడా ఈ పిలుపుకి, ఈ ప్రత్యేకమైన పిలుపుకి పిలువబడ్డారు. పరిశుద్ధంగా జీవించుటకు వాళ్ళు పిలువబడ్డారు. ఇది కానీ నువ్వు నెగ్లెక్ట్ చేస్తే నీ జీవితంలో అనేకమైనటువంటి నీకు ఇష్టం లేనటువంటి, నువ్వు కోరుకోనటువంటి అనేకమైనటువంటి పరిస్థితులు నీ జీవితంలోనికి రావచ్చు. తర్వాత దాని గురించి మనము ప్రస్తావించి ముందుకు పోతామండి. దీనికి సంబంధించి దీనికి అన్నిటికీ కూడా నువ్వు పరిశుద్ధంగా జీవించడం అనేటటువంటిది చాలా వాటికి లింక్ అయి ఉంది. ఇది ఏదో నీతి బోధ కాదు, ఇది ఏదో హితబోధ కాదు. నువ్వు పరిశుద్ధంగా జీవించడం అనేటటువంటిది నువ్వు దేవునితో నడిచేటటువంటి విధానాన్ని ప్రభావితం చేస్తుంది. నువ్వు ప్రయాసపడి, నువ్వు ప్రయత్నం చేసి, నువ్వు పరిశుద్ధంగా బ్రతుకుటకు నువ్వు క్రియలు కార్యాలు చేయాలా, ప్రయాసపడాలా నీ వైపు నుంచి. దేవుడు యేసు ప్రభు రక్తంతో నిన్ను పరిశుద్ధపరిచాడు. అది నిబంధన రక్తం. ఇశ్రాయేలు ఏ విధంగా ఆ నిబంధన ద్వారా ఏం వేరుపరచబడ్డారో అదేవిధంగా నువ్వు కూడా, యేసు ప్రభు ఏమంటాడండి? అనేకుల కొరకు చిందింపబడుచున్నటువంటి ఇది నా నిబంధన రక్తం అంటాడు. యేసు ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు నువ్వు కూడా ఆ నిబంధన రక్తం దగ్గరకు వచ్చావు. ఆ నిబంధన రక్తం నీ మీద ప్రోక్షించబడింది. నువ్వు లోకం నుంచి వేరుపరచబడ్డావు. పరిశుద్ధంగా జీవించేదానికి నువ్వు పిలువబడ్డావు. అది నిన్ను ప్రత్యేకిస్తుంది. ఆ యేసు ప్రభు యొక్క నిబంధన రక్తము, ఆయన పరిశుద్ధ రక్తము నీ మీద ప్రోక్షించబడిన తర్వాత నీ నిమిత్తమై ఆయన పరిశుద్ధ రక్తము కరుణాపీఠం మీద ప్రోక్షించబడి ఆ పరిశుద్ధ రక్తము నీ కోసం ప్రత్యేకంగా మొరపెట్టేటప్పుడు నువ్వు వేరుపరచబడ్డావు. దేవునితో నువ్వు సమాధానపరచబడ్డావు. ఎందుకు? పరిశుద్ధంగా జీవించేది ఫస్ట్ థింగ్, మొట్టమొదటి విషయం, పరిశుద్ధపరచబడ్డావు. దేవుడు ఒక్కొక్క అడుగులో ఒక్కొక్క అడుగులో ఏ విధంగా వేరుపరచుకుంటూ వస్తాడో చూస్తామండి. ఆ యేసు ప్రభు యొక్క రక్తము నిన్ను వేరుపరుస్తుంది. ఈ లోకమంతటి మీద యేసు ప్రభు రక్తం లేదు, నీ మీద ఉంది. నువ్వు వేరుపరచబడ్డావు, లోకంలో నుంచి నువ్వు పిలువబడ్డావు. ఆ రక్త ప్రోక్షణ కిందకు నువ్వు వచ్చావు. ఆ దేవుని యొక్క పిలుపు నీ హృదయంలో నీకు ప్రత్యక్షమైంది. యేసు ప్రభులోకి వచ్చావు, ఆయన రక్తం కిందకి నువ్వు వచ్చావు. అది నిన్ను వేరుపరిచింది, ప్రత్యేకించింది, పరిశుద్ధపరిచింది, దేవుని యొక్క కుమారుడుగా కుమార్తెగా చేసింది. In that sense you are a special person to God, you are a holy person to God. ఏమండి, వేరుపరచబడ్డావు. రెండోది ఏంటో తెలుసా అండి? దేవుడు నిన్ను ఆ విధంగా తన కుమారుని యొక్క రక్తంతో కడిగి పరిశుద్ధపరిచి ప్రత్యేకించిన తర్వాత నిన్ను ఈ లోకం నుంచి వేరుపరిచినటువంటి ఇంకొక ప్రత్యేకమైనటువంటి విషయం ఏంటో తెలుసా? దేవుడు తన ఆత్మను నీలో నివసింప చేయడం ప్రారంభించాడు. లోకానికి ఆయన తన ఆత్మను అనుగ్రహించలే. నీ చుట్టూ అనేక మంది ఉన్నారు, నీ ఇంట్లో ఉండేటటువంటి వాళ్ళు ఉన్నారు, నీ స్నేహితులు ఉన్నారు, నీ ఆఫీస్లో పనిచేసేటటువంటి వాళ్ళు ఉన్నారు, నీ వ్యాపారంలో నీకు భాగస్వాములు ఉండొచ్చు, నీ బంధువులు ఉండొచ్చు, రక్త సంబంధికులు ఉండొచ్చు. వాళ్ళందరి మీద దేవుని యొక్క రక్తం ఉందో లేదో నాకు తెలియదు, నీ మీద మాత్రం ఉంది. యేసు ప్రభు యొక్క రక్తం నీ మీద ప్రోక్షించబడింది. వాళ్ళందరిలో కూడా దేవుని యొక్క ఆత్మ నివసిస్తుందో లేదో నాకైతే తెలియదు, కానీ రక్షింపబడినటువంటి నీలో దేవుని యొక్క ఆత్మ నివాసం చేస్తున్నాడు. ఆ దేవుని యొక్క ఆత్మ నీలో నివాసం చేసేటప్పుడు, ఆయన ప్రారంభించినప్పుడు లోకం నుంచి నువ్వు వేరుపరచబడ్డావు. అందరిలో లేడు, అందరిలో దేవుని యొక్క ఆత్మ లేదు. దేవుడు అందరికీ తండ్రే, because he is a creator, but he is a father to you in a special sense because he is your saviour God. He is a father to you. Fine, అందరికీ దేవుడు ఆయన, అందరికీ తండ్రే. అందరు పిలుస్తారు తండ్రి తండ్రి, కష్టాల్లో పిలుస్తారు, రక్షించు రక్షించు అని చెప్పి, కాదని కాదు. కానీ ఒక క్రైస్తవ విశ్వాసికి పరలోకమందున్నటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తిగతమైనటువంటి తండ్రి. Is a very special father to you in a very personal way. ఎందుకో తెలుసా అండి? నిన్ను సృష్టించినటువంటి ఆ దేవుడు నిన్ను విమోచించినటువంటి దేవుడు కూడా అయ్యాడు. In that sense is very special to you. నువ్వు ఆయన ఆత్మ చేత నింపబడి ఈ లోకం నుంచి వేరుపరచబడ్డావు, ప్రత్యేకించబడ్డావు. ఆయన ఆత్మ నీలో పనిచేస్తూ ఉంది, ఆయన ఆత్మ నిన్ను ప్రేరేపిస్తూ ఉంది, ఆయన ఆత్మ నీకు శక్తిని అనుగ్రహిస్తూ ఉంది. లోకంలో లేదు. సో ఎంత ఆ సపరేషన్ అనేటటువంటిది దేవుడు ఏ విధంగా నీ జీవితంలోనికి తీసుకొని వస్తున్నాడు ఒక్కసారి మీరు ఆలోచించండి. ఎందుకు ఇదంతా చెప్తున్నా అంటే, ఎందుకు ఇదంతా దేవుడు చేస్తున్నా అంటే, ఆయన యొక్క ఉద్దేశం ఏంటి అంటే, దేవుని యొక్క ఉద్దేశం ఏంటంటే, ఆయన దృష్టిలో నువ్వు పరిశుద్ధంగా జీవించడం అనేటటువంటిది ఆయన యొక్క చిత్తం, ఆయన యొక్క సంకల్పం, ఆయన యొక్క ఉద్దేశం. బైబిల్ చదివేటప్పుడు మనకు ఉండేటటువంటి అలవాటు, చాలా మందికి ఉండేటటువంటి అలవాటు ఏంటంటే, చదువుకుంటూ పోతాం, బాగానే ఉంది, చాలా విషయాలు వస్తూ ఉంటాయి, దాంట్లో కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి, కొన్ని ఆజ్ఞలు ఉంటాయి, కొన్ని సజెషన్స్ ఉంటాయి, ఇవన్నీ కూడా ఉంటాయండి. చాలా వరకు వాక్యాన్ని చదివేటప్పుడు దాన్ని పట్టుకొని దాన్ని హత్తుకొని దాని గురించి ఆలోచించి దాని గురించి తలపోసి దాన్ని అంటి పెట్టుకుని ఉండేదానికి ప్రయత్నం ఉండదు. చదువుతాము, చదువుకుంటూ పోతాం, చదివేస్తాము. ఈరోజు పొద్దున్న బైబిల్ చదవాలనుకుంటాం, 15 నిమిషాలు చదువుతామండి, మూసేస్తాం, పెట్టేస్తాం, వెళ్ళిపోతాం. మైండ్లో ఆ వాక్య భాగము ఏంటి అనేటటువంటి దాని గురించి పెద్ద అవగాహన ఉండదు, పెద్ద పెద్ద ఏం ఉండదు. కాకపోతే ఆ యొక్క ఆ దోషారోపణ తీసివేసుకునే దానికి, క్రైస్తవుడిగా తీసివేసుకునే దానికి, you just go and read the Bible and you suppress that accusation. దానికోసం చదువుతూ ఉంటాం. అంత మించి ఏముంటుందండి, సీరియస్గా ఉండదు. ఆ వాక్యం యొక్క ఇంప్లికేషన్స్, దాని యొక్క ఏ విధంగా ఇది నా జీవితాన్ని దేవుడితో ప్రభావితం చేస్తుంది అనేటటువంటి దాని గురించి పెద్ద మనము ధ్యాస పెట్టం. ఇప్పుడు మనము పరిశుద్ధంగా జీవించడం అనేటటువంటి దాని గురించి మనం మాట్లాడుకుంటున్నాం. నేను ప్రారంభంలో ఏమని చెప్పానంటే, చాలా ముఖ్యమైనటువంటిది, క్రైస్తవులుగా పిలువబడినటువంటి వారందరికీ కూడా వర్తించేటటువంటి పిలుపు ఇది, కాల్డ్ టు బి Holy. ఏమండి, పరిశుద్ధ అన్ని లేఖనాలన్నింటిలో, ఉత్తరాల మన బైబిల్లో ఉండేటటువంటి లెటర్స్ అన్నింటిలో పరిశుద్ధంగా జీవించమనేటటువంటిది ఇన్స్ట్రక్షను, సజెషను, ఇంప్లైడ్ ఇన్స్ట్రక్షన్స్ ఇవన్నీ కూడా మనకు కనిపిస్తాయండి. ఎందుకు ముఖ్యమైనటువంటిది అనేటటువంటి దాని గురించి ఇప్పుడు మాట్లాడతాం. Why it is so important to your personal life. ఎందుకంటే కారణం ఏంటంటే, నువ్వు పరిశుద్ధంగా జీవించడము అనేటటువంటిది దేవుని సంకల్పము చొప్పున పరిశుద్ధతలో జీవించడము, పరిశుద్ధతలో నీ ఘటమును కొనసాగించుకోవడము అనేటటువంటిది నీ యొక్క ఆ రిలేషన్షిప్ని ఎవరితోటి, దేవుడితోటి ప్రభావితం చేస్తుంది. సన్నిహితంగా నడిచేటట్లా, దేవునికి దూరంగా ఉన్నావా అనేటటువంటి దాన్ని ఈ పరిశుద్ధత అనేటటువంటిది ప్రభావితం చేస్తుంది. నువ్వు ఈ వాక్య భాగాన్ని చదువుకుంటూ, ఈ లేఖనాలను చదువుకుంటూ, నువ్వు డిసర్న్ చేసుకుంటూ, వేరుపరుచుకుంటూ, ఇది పరిశుద్ధతకి సంబంధించినటువంటి అంశం అని నువ్వు వేరుపరుచుకుంటూ, దాన్ని నువ్వు ప్రత్యేకించి దాన్ని వేరుపరిచి అప్లై చేసుకుంటూ నువ్వు దాని ప్రకారము జీవించడం ప్రారంభించావనుకో, నువ్వేం చేస్తావంటే దేవునికి సమీపంగా వస్తావు. దేవునికి సమీపంగా రావడము అనేటటువంటిది, దేవునికి దూరంగా వెళ్ళిపోవడం అనేటటువంటిది, ఈ రెండు కూడా చాలా సీరియస్ విషయాలు. ఒకటేమో చాలా సంతోషకరమైనటువంటి విషయం, ఒకటేమో చాలా విచారకరమైనటువంటి విషయం. దేవునికి సమీపంగా రావడం అనేటటువంటి చాలా సంతోషకరమైనటువంటి, ఆనందకరమైనటువంటి విషయం. అది నీకు ధైర్యాన్ని ఇస్తుంది, అది నీకు బోల్డ్నెస్ ఇస్తుంది, అది నీకు కాన్ఫిడెన్స్ ఇస్తుంది. అన్ని రకాలుగా నీ మైండ్ని, నీ హార్ట్ని, నీ యొక్క డిస్పోజిషన్ని ఆ దేవుడితో నడవడం అనేటటువంటిది ప్రభావితం చేస్తుంది.